ఈరోజు అన్నమయ్య జిల్లా కార్యవర్గ సమావేశంలో మా పెద్దలు అయిన జబ్బల శ్రీనివాసులు గారికి, రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసులు గారు, అదేవిధంగా మన రవిశంకర్, లాయర్స్ రవిశంకర్ గారు, అదేవిధంగా ఈ మన అన్నమయ్య జిల్లా నుంచి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యవర్గం సమావేశం ఏర్పాటు చేసి లేని ఇదిగా నాకు కూడా చాలా బరువు బాధ్యతలు పెట్టిన మా అధ్యక్షుడికి, మా రవిశంకర్ అన్న గారికి, వీళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళు చెప్పిన పని ఏ పని అయినా కానీ నేను ఫస్ట్ నుంచి కూడా మాది చాలా మారుమూల గ్రామము. ఆ గ్రామం నుంచి కూడా మన లాయర్ అన్న గారు కానీ, మన రెడ్డన్న సార్ కానీ, మురళయ్య కానీ, అదేవిధంగా సున్నిపల్లి నుంచి రమణన్న సార్ కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ వెనకిద్దరు నేను ప్రతి క్షణంలో వాళ్ళు ఎప్పుడు పిలిచినా వాళ్ళ వెనకిద్దరు నడుస్తూ ఒక చిన్న గ్రామం నుంచి వచ్చి ఫస్ట్ గ్రామంలో పదవి ఇచ్చారు, మండలంలో ఇచ్చారు, మళ్ళీ విధంగా జిల్లాలో ఇచ్చారు. అదేవిధంగా రాష్ట్ర కమిటీలో కూడా నాకు పదవి ఇచ్చినందుకు మా అధ్యక్షుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన కృషితో, మా కురువ సంఘం కృషితో నేను ఈరోజు ఒక సర్పంచ్గా కావచ్చు, అదేవిధంగా జెడ్పీకి కూడా ట్రై చేశా. జెడ్పీకి కూడా ఎందుకంటే నా కులం నా ముందు ఉందని ఉద్దేశంతో ధైర్యంగా నేను పోయి జెడ్పీకి కూడా పోటీ చేస్తే కొన్ని కారణాల వల్ల అది ఇది అయింది. మళ్ళా సర్పంచ్గా పట్టుబట్టి సర్పంచ్గా కూడా గెలిచాం. ఎందుకంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తానంటే చిన్న స్థాయి నుంచి ఆ స్థాయికి తీసుకుపోయిన మా అన్నగారికి రవిశంకర్ గారికి అని, నాగేశ్వరరావు గారికి అని, రెడ్డిన్న సార్ గారిని, వీళ్ళ ద్వారా మా అధ్యక్షుడు జబ్బల సీనన్నకు ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన నాకు ఇచ్చిన ఈ జిల్లా పదవిని చాలా బాధ్యతగా అందరినీ కలుపుకొని, మన ఈ ఉండే గ్రూపులు కూడా కలుపుకొని అందరినీ సమన్వయంగా చేసుకొని ముందుకు నడుస్తానని, మా వెనక ఎప్పుడు మా అన్న రవిశంకర్ అన్న గారు ఉండాలి, వాళ్ళ ద్వారానే వాళ్ళు ఏం చెప్తే ఆ పని నేను ముందుకు సాగి చేస్తానని మీకు అందరికీ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా ఈరోజు జిల్లా కార్యవర్గంలో సమావేశంలో మండల స్థాయి నుంచి ప్రతి మండలంలో వేశాం. ఇంకా మండలంలో మా అన్న రవిశంకర్ అన్న చెప్తాడు, అవన్నీ చూసి మండలంలో తిరిగి ఒక్కో మండలం నుంచి ఒక్కో నెలలో ఒక్కో మండలంలో మీటింగ్ ఏర్పాటు చేస్తాం. మా కురువ సంఘం బంధువులను కలుపుకొని అందరినీ ఏకధాటిగా చేసుకుంటామని మీ అందరికీ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై కురుబా, జై.